పందులకు పుట్టిన చిన్న పిల్లలు బక్కగా అవుతున్నాయి, లావు కావట్లేవు, ఎంత తిన్నా అలే అదే రకంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మేము వెటర్నరీ డాక్టర్ దగ్గరికి పోతే మాకు ఈ మందు ఇచ్చారు. ఈ మందుని ఎలా ఓపెన్ చేస్తామో మీరు కూడా చూడండి. పైన క్యాప్ అయితే తీసినాం కానీ ఇప్పుడు లోపలకున్నది అసలు అసలు సీను. మీరు అది చూస్తే మాత్రం దెబ్బకే షాక్ అవుతారు. దీన్ని తీసి నేలకు దెంగాలనిపిస్తుంది.
ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు. నువ్వు లెక్కపోటుండు అర్థమైందని ఫైల్ మనుంటే నా ఆతుల మీద దేకిపోయా. ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు.
మరి లేకపోతే ఏం చేస్తాం? దాన్ని క్యాప్ అయితే పైన క్యాప్ అయితే తీసినాం కానీ దాని కవర్ వచ్చేసి అయితే దాన్ని తీయనీకైతే ఒక మినీ యుద్ధమే జరిగింది. ఆ క్యాప్ తీయనీకి తీసి దాంట్లో సిరంజి నుంచి బయటికి మందు తీయడానికి చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో దీన్ని వచ్చేసి అయితే ఫుడ్లో ఒక టూ త్రీ ఎంఎల్ మాత్రమే ఫుడ్లో కలుపుతారన్నమాట. ఇదైతే మీరు కూడా చూడొచ్చు ఎలా తీస్తున్నాం అనేది. దీన్ని తీయనీకైతే మా బొమ్మడిగాడు నేను పడ్డంత కష్టం మామూలు ఇంకెవరు పడకూడదు.
ఏదో ఒకటి చేయరా బాబు, ఏదో ఒకటి చేయరా, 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 చేయరా.
ఎంత ప్రయత్నం చేసినా అందులో నుంచి అయితే రావట్లేదు. చివరికి ఏం చేసినామంటే మా బండికున్న తాళం తీసి దానికి చిన్నగా హోల్ పెడదామని ప్రయత్నం చేసినాము. సో ఆ ప్రయత్నం అయితే సక్సెస్ అయింది. దాంట్లో నుంచి ఇప్పుడైతే మేము సిరంజ్ తోటి ఎలా తీస్తున్నాం మీరు చూడండి. అట్లా కూడా ఆ హోల్లో నుంచి ఆ మందు రాకపోవడంతో ఆ బాటిల్కి ఉన్న దాని చిన్న సైజులో ఉన్న దానిలో అట్లా వంపి ఆ బా మూతలో పోసిన తర్వాత మేము సిరంజ్లో గుంజుకుంటున్నామంట. అది కూడా మీరు ముందు చూడొచ్చు, వస్తుంది. ఇప్పుడు చూడండి ఇగో ఎలా చేస్తున్నాం అనేది. ఇట్లా చేయడం వల్ల మందు బయటకు వచ్చింది, అలా కలిపేసినాం.